ప్రపంచంలోని అతిపెద్ద టెక్ కంపెనీలలో ఒకటైన Siemens CEO Agustin Escobar helicopter ప్రమాదంలో మృతి చెందిన విషయం తెలిసిందే. ఈయనతో పాటు ఆయన భార్య, ముగ్గురు పిల్లలు కూడా మృతి చెందారు. న్యూయార్క్ నగరాన్ని చూడటానికి బయలుదేరిన టూరిస్ట్ హెలికాప్ట‌ర్ హడ్సన్ నదిలో పడిపోయింది. అగస్టిన్ ఎస్కోబార్, ఆయన భార్య మెర్స్ కాంప్రూబి మోంటల్ మరియు వారి ముగ్గురు పిల్లలు మరణించారు. ఈ ప్రమాదంలో పైలట్ కూడా మృతి చెందారు. అయితే మృతి చెందిన అగస్టిన్ ఎస్కోబార్ 2022లో నవంబర్లో సిమెన్స్ స్పెయిన్ కంపెనీ సీఈఓగా నియమితులయ్యారు. యూరోపియ‌న్ టెక్ దిగ్గజం కంపెనీల్లో ఇది ఒకటి. ఆయన దాదాపు 3 దశాబ్దాలుగా ఆ కంపెనీలో ఉన్నారు. అయితే ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రమాదానికి గురవడానికి కారణం ఒక నట్టుగా తేల్చారు. దీన్ని జీసస్ నట్టుగా పిలుస్తారు. ఈ నట్టే కీలక భాగం ఊడిపోవడానికి కారణమని నిపుణులు చెబుతున్నారు. ఈ నట్టు హెలికాప్టర్కు ఉండే రోటర్ను దాని మాస్ట్కు కలిపి ఉంచుతుంది. హెలికాప్టర్ గాలిలో ఉండగానే ఈ నట్టు ఊడిపోయి ఉంటుందని నిపుణులు అనుమానిస్తున్నారు. అందుకే హెలికాప్టర్ రోటర్ ఊడిపోయిందని భావిస్తున్నారు. హెలికాప్టర్ బ్లేడ్లు వేగంగా తిరుగుతూ కింద పడిన విజువల్స్ను సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అక్కడి నిబంధనల ప్రకారం హెలికాప్టర్ గాల్లోకి లేచే ముందు ఈ నట్టును చెక్ చేయాల్సి ఉంటుంది. కానీ ఈ ప్రమాదానికి ముందు ఈ చెక్ చేయలేదని తెలుస్తుంది. ఈ హెలికాప్టర్ మొత్తంగా 12,000 గంటలు గాల్లో తిరిగినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో దానికి చాలా రిపేర్స్ చేయాల్సి ఉన్నదని అక్కడి అధికారులు గుర్తించారు. ఈ యాక్సిడెంట్ చోటు చేసుకున్న రోజు వరుసగా 8వసారి ప్రయాణం సాగించినట్టు ఇంటర్నేషనల్ మీడియాలో కథనాలొచ్చాయి.